మదర్ థెరిసా ఆధ్వర్యంలో ఈరోజు రెజిమెంటల్ బజార్లో మదర్ థెరిసా నూట పదిహేనవ జన్మదిన శుభాకా జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున ఘనంగా జరపబడుతున్నాయి. మదర్ థెరిసా అసలు పేరు ఆగ్నస్ గోన్షా బోజాక్షు. ఈమె పంతొమ్మిది వందల పదిలో జన్మించింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి నలభై ఎనిమిది వరకు జాగ్రఫీ టీచర్ లెక్క సెయింట్ మేరీస్ హై స్కూల్ కలకత్తాలో పనిచేసింది. ఈమె దేవుని దగ్గర నుంచి, దైవం దగ్గర నుంచి ఒక కాల్ రాగానే serve to the poor, serve to the people who are downtrodden, sickest people అనే ఒక పిలుపు రాగానే ఆమె ఆమె ఉద్యోగాన్ని వదిలేసి మిషనరీస్ ఆఫ్ చారిటీ నైన్టీన్ ఫిఫ్టీలో పెట్టి ఎంతోమంది అనాథ పిల్లలకు, కుష్టి రోగులకు, బీద వాళ్లకు ఎంతో మందికి సహాయం చేసింది, ఆర్ఫనేజ్ హోమ్స్ పెట్టింది. అంతేకాకుండా ఈమెను సేవ గుర్తించి పంతొమ్మిది వందల అరవై రెండులో ఈమెకు పద్మశ్రీ అవార్డు ఇచ్చిండ్రు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ పీస్ అవార్డు ఇచ్చిండ్రు. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ ఐదవ తారీఖున ఈమె చనిపోయింది. ఈమె చనిపోయిన ఈమె సేవలను వాటికన్ గుర్తించి పోప్ గారు వీరికి సెయింట్ తెరీసాని ఒక బిరుదును కూడా ఇచ్చిండ్రు. కనుక ఇంత గొప్ప మహానుభావురాలు. ఈమె జీవితంలో ఒక సంఘటన ఏంటంటే, ఈమె ప్రతిరోజు ఒక బేకరీ దగ్గర పోయి బేకరీ మొత్తం క్లోజ్ అయ్యే టైంకి ఏమన్నా మిగిలిపోయి ఉంటే అవి ఇయ్యమని అడుగుతుండే. అయితే ఆ బేకరీ ఓనర్కి రోజు ఈమె వస్తుందని కోపంతో ఒకసారి ఆమె మీద ఆమె చేయి మీద ఉంచుతాడన్నమాట. సరే, ఈ చేయి మీద ఉంచితే ఉంచినవని ఆమె తుడుచుకొని ఇంకో చేయి జాపి అడుగుతుంది. అయితే ఆయన మిగిలిపోయిన ఇస్తాడు. దాంట్లో బేకరీలో పనిచేసే పనైనా చెప్తాడు, ఈమె ఎక్కడికి తీసుకుపోతుంది, ఇవన్నీ ఎవరికి ఇస్తుంది చూడంటారు. అయితే ఆయన వెళ్ళి చూడంగా ఆమె చాలా బీద వాళ్ళు, కుష్టి రోగులకు ఇవన్నీ ఇవ్వడం చూసి నెక్స్ట్ డే నుంచి నేనే పంపిస్తా నీకు, నువ్వు రావాల్సిన అవసరం లేదని బేకరీ అని చెప్తాడు. మదర్ థెరిసా జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప కొటేషన్స్ ఇచ్చింది. ఆ కొటేషన్స్లో ఒక నాలుగైదు కొటేషన్స్ మనం అందరం మన జీవితంలో పాటించాలి. ఒకటి ఏంటంటే, not all of us can do great things, we can do with great love, but we can do small things with great love. If you judge people, you have no time to love them. మనము ప్రతి ఒక్కరిలా ఏదో ఒక తప్పులను చూస్తాం. ఆ తప్పులను కాకుండా ప్రతి ఒక్కరిని ప్రేమించడం నేర్చుకోవాలి. Peace begins with a smile. మనం ప్రతిసారి సంతోషంగా ఉండాలి. ఇప్పుడు దేశాలల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధ వాతావరణాలు ఉంటే దేశాలు అనేటివి ముందుకు పోవు, ప్రోగ్రెస్ కాదు. పీస్ అనేది ఉండాలని ఆమె చెప్పింది. Service to mankind is service to God. కనుక ప్రతి ఒక్కరము మనము ఎవరినో సేవ చేయడం అవసరం లేదు, సాటి మనుషులకు సహాయం చేస్తే చాలు. కనుక సర్వీస్ టు మ్యాన్ కైండ్ అనేది ప్రతి ఒక్కరి ఆలోచన ఉండాలి. ఎవరికి ఎంత వీలైతే అంత సహాయం చేయాలి. అంతేకాకుండా if you can't feed hundred people, you can feed one కనుక మనము మన శక్తి తగ్గట్టు వేరే వాళ్ళకి సాయం చేయాలి.
One people.
కనీసము ఒక్కరికన్నా ఇద్దరికన్నా మనకు శక్తి ఉంటే వంద మంది కన్నా సాయం చేయాలి. Life not lived for others is not a life. మనమందరం ఈ భూమిపైకి వచ్చినాము, ఏదో ఒక సాయం చేయాలి. కనుక ఆమె జీవితం నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే everyone should spend some time and money for the society. ఇంతేకాకుండా he came to this world to do some good things and get away. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎడ్వర్డ్ గారికి, గౌరీశంకర్ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఈ రోజు ఇక్కడ విచ్చేసిన అందరికీ మరోసారి మదర్ థెరిసాకు నూట పదిహేనవ జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. Thank you, thank you very much.